అందరికీ జై భీమ్. ఏదైతే బుద్ధ పూర్ణిమ రోజు మన ముధోల్ మండల్ బోరేగాం గ్రామంలో అల్లర్లు సృష్టించినటువంటి వాళ్ళను మరి మేము తప్పకుండా వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏ విషయంలో అయినా కానీ దాదాపు పోలీసు వాళ్ళు కౌంటర్ కేసులు వేస్తున్నారు. అటు నుంచి కొందరు, ఇటు నుంచి ఎలాంటి శాంతియుతంగా వాళ్ళు పూజా కార్యక్రమం చేసుకునే రోజు వాళ్ళు అనుకోకుండా మరణాయుధాలతో వాళ్ళు దాడి చేయడము తప్పుగా భావిస్తున్నాము. కాబట్టి ఈరోజు మేము కలెక్టర్ గారిని దళిత సంఘాల ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి న్యాయం జరిగేటట్టు SC ST commissioner వారికి కూడా సమర్పించి మీకు తగు న్యాయం జరిగేటట్టు చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ దీనిపైన న్యాయం జరగనట్టయితే మేము జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి మాకు న్యాయం జరిగేటట్టు మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు అందరికీ జై భీమ్. ముందుగా అయితే ఈరోజు Doctor BR Ambedkar and Buddha's idol protection committee కింద ముధోల్ నియోజకవర్గం సభ్యులందరం, దాదాపు నేను కానీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ, రాజారాం సార్ గారు, అట్టేరావు గారు, నరేష్ గారు, శ్రీరాములు అన్నగారు, అదేవిధంగా గంగన్న గారు, అడ్వకేట్ అశోక్ చంద్రే గారు, దాంతోపాటు గంగాధర్ దాడే గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ముధోల్ నియోజకవర్గంలోని రాళ్లబోరుగా గ్రామంలో ఏదైతే బుద్ధ జయంతి రోజు జరిగిన సంఘటన పైన మరి ఈ కమిటీ కింద గౌరవ కలెక్టర్ నిర్మల్ మేడం గారికి ఒక విన్నపం ఇవ్వడం జరిగింది. దానిపైన అక్కడ జరిగిన ఎవరైతే బుద్ధుని యొక్క ఫాలోవర్స్ ఉన్నారో, ఎవరైతే అక్కడ శాంతియుతంగా ఆ రోజు అంటే 12/5/2025 రోజు బుద్ధుని యొక్క ప్రతిమ ముందర, ఐడల్ విగ్రహం ముందర మరి పూజ చేసే సమయంలో అక్కడ ఉన్న గ్రామస్తులు మరి అటాక్ చేయడం అది చాలా శోచనీయం. అందుకోసం అవన్నీ విషయాలు ఈ మెమోరాండం ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు కూడా దాదాపు అక్కడ ఉన్న ఏదైతే ఇల్లీగల్ కేసులు కట్టారో అక్కడ ఇన్నోసెంట్ పర్సన్ పైన అవన్నీ తొలగిస్తా అన్నారు. రేపో మాపో మరి తొందరనే అక్కడ దాని యొక్క విగ్రహాన్ని తొలగించి తీసేసినందుకు మరి ఇమీడియట్లీ మళ్ళా వేరే ఏర్పాటు చేస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది. టోటల్గా ఇక్కడ మేము ఇక్కడ ఉన్న అధికారి ఏదైతే హామీ ఇచ్చారో వారికి సంతృప్తి చెందుతూ మరి ఇంకోసారి ఇక్కడ మన అందరు దాదాపు అందరూ సంతోషపడ్డారు. మేము కూడా దీనికి మేము సంతోషపడుతూ ఈ రాళ్లబోర్గం బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ మేము ఈ సభాముఖంగా వారికి మా యొక్క సహానుభూతిని తెలియజేస్తూ వారి తప్పకుండా అండగా నిలబడతామని మరి తెలియజేస్తూ, తప్పకుండా దీని తర్వాత కూడా ఒకవేళ అవసరమైతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఏమైనా అంటే ఉద్యమం చేసేది ఉంటే తప్పకుండా మేము అందరం కమిటీ ద్వారా ముందుకు పోతామని తెలియజేస్తూ మరి ముగిస్తున్నాం. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
ఈరోజు నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి మొన్న ఏవైతే బోర్గాం ఇష్యూలో రాళ్ళ బోర్గాం ముదోల్ మండల్లో ఇష్యూ జరిగిన విషయంలో మహాత్మా గౌతమ్ బుద్ధుడికి అవమానపరిచినందుకు మేము స్వయాన దగ్గరుండి చూశాము. కాబట్టి దాన్ని ఎలాగైనా మళ్ళీ అదే స్థలంలో మహాత్మా బుద్ధుడిని పెట్టేందుకు ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్లో మేము పెట్టామో అదే గవర్నమెంట్ ల్యాండ్ని మళ్ళా మాకు లీగల్లీ మేము కలెక్టర్ ద్వారా ఒక మెమోరాండం ఇచ్చి మాకు కూడా స్థలం కావాలా, ఆనే ఆ విగ్రహం కట్టేసి ఇవ్వాలన్నట్టు మా డిమాండ్ తోటి మేము మాకు ఇవాళ కలెక్టర్ గారు కూడా బాగా చాలా మంచిగా స్పందించారు. మంచిగా టైం ఇచ్చి మా మనస్ఫూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా కొన్ని కమిటీలు వేసి కమిటీ ద్వారా నేను చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడంతో మేము సంతోషపరిచి ఆ బుద్ధుడి విగ్రహాన్ని ఆనే మళ్ళీ రిపీట్ ఆనే పెట్టేటట్లు మళ్ళీ మేము ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం. అది అయ్యే వరకు మేము మా ఉద్యమం ఆగది. ఎందుకంటే ఆ మహనీయుడికి అసలు ఇంత గొప్ప మహనీయుడికి ఇంత అవమానం జరగడం ఇది కరెక్ట్ కాదు. దీనికి మళ్ళా ప్రభుత్వ అధికారులు కానీ మిగతా పోలీసు అధికారులు కానీ దీనికి అవమానపరిచినందుకు బాగా మేము మనస్తాపం అవుతున్నాం. కాబట్టి దీనికి మళ్ళీ మా ఏవైతే లోపల పోయిన కేసులు పెట్టి లోపల పంపించిన వాళ్ళకు నిర్భయంగా స్వచ్ఛందంగా విడిపియాలా, మిగతా అరెస్ట్ చేసే వాళ్ళకు చేయకుండా మా ఎస్సీ కమ్యూనిటీ ఎవరైతే మేము విక్టిమ్లో కాబట్టి మాకు ఖచ్చితంగా అసలు కేసులు ఉండకుండా చేయాలా. మా మీద అటాక్ చేసిన వాళ్ళకి ఇంకా కేసు అట్రాసిటీ ద్వారా లోపడేయాలా కానీ మా మీద చేయడం ఇది కరెక్ట్ కాదు. నేను పోలీస్ వ్యవస్థని కూడా నిందించలేదు కాబట్టి ఆ పోలీస్ వ్యవస్థని ల్యాండ్ ఆర్డర్ కొంచెం కంట్రోల్ చేసి మా మీద బాగా అటాక్ జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మంచిగా ఉంటుంది నేను అనుకుంటున్నాను. కాబట్టి మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మా బుద్ధుడి విగ్రహం మాకు కావాలా, మా ల్యాండ్ మాకు కావాలా. జై భీమ్.
జై భీమ్.